Hello guys, welcome back our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ పులుసు. బెండకాయ పులుసులో విషయం ఏముందనుకోవద్దండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఎందుకంటే మనం చేసే బెండకాయ పులుసు గ్యాస్ రాకుండా చేస్తామన్నమాట. అది చిన్న టిప్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఇకపై చేసేటప్పుడు మన స్టైల్లో చేయండి, చాలా టేస్ట్గా అండ్ గ్యాస్ రాకుండా ఉంటుంది అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందుకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Like and share, bell icon click చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు ఫస్ట్గా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నేనైతే ఫస్ట్ క్లియర్గా క్లీన్గా చేసుకుంటున్నాను ఈ బెండకాయల్ని, ఎందుకంటే పైన చాలా డస్ట్ అనేది ఉండిపోతుంది అనమాట. మనకి కనిపించదు కానీ చాలా డస్ట్ అనేది ఉంటుంది బెండకాయల పైన. ఎలా అంటే మనం వైట్ క్లాత్ తీసుకుంటే చాలా బాగా క్లియర్గా కనిపించేది, మీకు చూపించేదాన్ని. సో మన దగ్గర వైట్ క్లాత్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఆ క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే వాటర్లో బాగా అటు ఇటు నాలుగైదు సార్లు కడుక్కొని నేను ఇంకా దీన్ని ఇలా గట్టిగా క్లాత్తో తుడుస్తున్నాను అనమాట. డస్ట్ అయితే కొంచెం కూడా ఉండదు, క్లియర్గా ఉన్నాయి బెండకాయలు. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో మీరు కూడా పైన ఇలాగే చేయండి. చేసే వాళ్ళకైతే నేను చెప్పట్లేదు, చేయని వాళ్ళకి చెప్తున్నాను, ఓకేనా. కొంతమంది మామూలుగా కడిగేసి చేస్తారు, కాకుండా ఇలా కాకుండా తుడవడం వల్ల మీకు జిడ్డు కూడా తగ్గుతుంది అనమాట. అలా వాటర్ తగిలితే బెండకాయల్లో జిడ్డు ఇంకొంచెం ఎక్కువగా వస్తుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మిగతాదేంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే బెండకాయలు నేను చాలా లేతవి తీసుకున్నానండి. ఒకే ఒక్క బెండకాయ ముదిరిపోయింది. అండ్ నేను చాలా బాగా బెండకాయలని లేత అయ్యో ముదిరయ్యో బాగా చూస్తాను. మా వారైతే తీసుకొస్తే మొత్తం ముదిరిపోయినవి ఉంటాయి, నాలుగైదు కాయలు లేతగా ఉంటాయి. సో ఇవన్నీ నేనే వెళ్ళి తీసుకొని వచ్చాను అనమాట. లేతగా చాలా బాగున్నాయి కాయలు. ఎప్పుడైనా లేత కాయలు అయితేనే బాగుంటాయి. కొంతమంది ముదిరి అయినా బెండకాయ పులుసులో వేస్తారు. సో నాకైతే అలా నచ్చదు. బెండకాయ వేపుడికైనా పులుసుకైనా దేనికైనా లేతగా ఉంటేనే బాగుంటాయి. ఇది నాకు నచ్చేదన్నమాట. అసలు నేను బెండకాయ లైక్ చేయను, బట్ లేత బెండకాయలు పులుసుకైతే చాలా బాగా ఇష్టపడతాను అన్నమాట తినడానికి కూడా. సో ఫస్ట్ అయితే వీటిని కట్ చేసుకుందాం. కట్ చేసుకునేటప్పుడు తలలు తోకలు తీసేస్తాం కదండి. సో తలలు తోకలు తీసేసేటప్పుడు మీరు ముక్కలు అన్నిటిని కూడా చూసుకోండి. ఈ మధ్య చాలా వాటికి పురుగులు ఉంటున్నాయి లోపల. అండ్ నేను చాలాసార్లు ఫేస్ చేశాను కట్ చేసేటప్పుడు. సో ఎలా పడితే అలా వేసేయడం వల్ల పురుగులను కూడా తినేయాల్సి వస్తుంది. మనం చూసుకోకుండా వేస్తే పిల్లలు తిన్నారంటే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో ఒకసారి చూసుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు కదా. సో నేను ప్రతిదీ కూడా చూసుకుంటూనే వేస్తున్నాను అనమాట. మీకు చూపించడం కోసం అలా దగ్గరికి తీసుకొచ్చాను. సో ముక్కలు అయితే మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో. కొంచెం మీడియం సైజు అయితే ముక్కల్ని నాలుగు సార్లు కట్ చేసుకు అదే మూడు సార్లు కట్ చేసుకుంటాను. కొంచెం పెద్ద బెండకాయలు అయితే నాలుగు సార్లుగా కట్ చేసుకుంటున్నాను. తల్ల తోకలు చాలామంది కొంచెం కొంచెమే కట్ చేస్తారు, నేను మాత్రం ఎక్కువే కట్ చేస్తాను. అది నాకు అలా నచ్చదు. సో అందుకని నేను అలా కట్ చేసుకుంటాను. ఇంకా మీరు కట్ చేసుకునేది మీ ఇష్టం. నేనైతే చూసారు కదా ఎంత బాగా తీసేది కనిపిస్తుంది కదా. సో అలా అయితే తీసేస్తాను, ఎందుకంటే అవి తినడానికి అంతగా ఏమి ఉండదు కదా, పైనే ఉంది కదా కండ మొత్తం. సో అందుకని నేను అంత అనేది తీసేస్తాను. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు వాటిని చిన్న తోకల్లాగా పిలకల్లాగా కట్ చేస్తారు, మరి వాటిల్లో ఏముంటుందో వాళ్ళకి తెలియాలి. సో నేనైతే చూసారు కదా, పెద్ద బెండకాయలని నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చిన్న బెండకాయలు అయితే మూడు ముక్కలుగానే కట్ చేస్తాను. కాయను వచ్చేసి ఫోర్ పీసెస్గా అండ్ లేదంటే త్రీ పీసెస్గా ఇలా కట్ చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు వీటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే టమాటాలు ఒక మూడు, ఒక ఆనియన్ తీసుకోండి పెద్ద సైజ్ది, అలాగే నాలుగు చిల్లీస్ తీసుకోండి, గ్రీన్ చిల్లీస్. ఎందుకంటే ఘాటు కొంచెం బాగుంటేనే పులుసు బాగుంటుంది చింతపండు రసంలోకి. సో చింతపండును కూడా ఒక యాభై గ్రాములు సగానికే తీసుకున్నాను, ఎందుకంటే మనం చింతపండు ఎక్కువ పులుపు ఉందండి, కొత్తది దిగిందంట. సో అందుకని చింతపండు కొంచెం వేసుకుంటేనే బాగా పులుపుగా ఉంటుంది. సో అందుకని నేను కొంచెమే వేసుకున్నాను. మామూలుగా అయితే ఈ బెండకాయ పులుసుకి ఒక యాభై గ్రాముల చింతపండు దాకా పడుతుంది. పులుపు లేనిదైతే, పులుపు ఉన్నదైతే అవసరం లేదు, దాంట్లో సగం అయితే సరిపోతుంది. సో ఇప్పుడైతే ముక్కలు మొత్తం కట్ చేసేసుకున్నాను. ఇక ఇది క్లీన్గా తీసేయాలి. నేను ముందుగానే చెప్పేశాను కదా టమాటాలు ఎన్ని కావాలి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలని, అవి మీరు రెడీగా పెట్టేసుకోండి ఒకవేళ పులుసు కనుక చేసుకుంటే కనుక, ఓకేనా. అవి వాటిని ఎలా కట్ చేయాలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీరు మొత్తం చూడండి. గ్యాస్ రాకుండా ఏం చెప్తాననేది మీకు లాస్ట్లో తెలుస్తుంది. ఈ పులుసులో ఏది యాడ్ చేసుకుంటే మనకి గ్యాస్ రాకుండా ఉంటుందో మొత్తం వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల మీరు వినాల్సింది స్కిప్ చేసేసారనుకోండి, ఇంకా వీడియో చూడడానికి ఏమి ఉండదు కదా. సో అందుకు సో ఇప్పుడైతే దీనికి చింతపండు చెప్పాను, ఇలా కూరగాయలు ఏం కావాలో చెప్పాను కదా. అలాగే తాలింపు గింజలు కూడా పెట్టుకోండి, పోపు గింజలు అండ్ కరివేపాకు. ఎండుమిరపకాయ అయితే నేను వేయనండి బెండకాయ పులుసులో, కొంతమంది వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. సో మొత్తం అయిపోయినాక ఆ ఒక్క బెండకాయ ముదిరిపోయింది, అది కూడా లేతగా అయితే బాగుండేది. సో నేను తీసుకున్న వాటిల్లో అదొక్కటే బెండకాయ ముదిరిపోయింది అనమాట. అన్నీ కరెక్ట్గా తీసుకున్నాను. ఈ వీటిని ఇప్పుడు ఇంకా పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు చెప్పాను కదా, చిన్న సైజు అయితే టమాటాలు మూడు తీసుకోవాలి, పెద్ద సైజు అయితే రెండు చాలు. అండ్ ఇవి చిన్న సైజు అని చెప్పి నేను మూడే వేశాను. సో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనమాట, నా చేతిలో ఎంత ఉందో చూసారు కదా. పెద్ద సైజు అంటే మరీ పెద్ద సైజు కాదు, వేసుకోవచ్చు ఇష్టమైతే. ఉల్లిపాయలు ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. సో ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అండ్ ఇంకా ఇది మా ఇద్దరికే కాబట్టి మేము ఒక ఉల్లిపాయే వేసాను, ఎక్కువ అవసరం లేదు కాబట్టి. మా అత్తగారు, నేను, మా ఆయనకే, సో ముగ్గురు కాబట్టి సో అంత పులుసుకి అదే చాలు అని చెప్పి వేసుకున్నాను అనమాట. ఎక్కువ మంది ఉంటే వీటి క్వాంటిటీ పెంచుకోండి మీరు, పచ్చిమిరపకాయలు అనేది, ఉల్లిపాయలు, టమాటాలు, బెండకాయలు అనేవి. ఈ బెండకాయలు వచ్చేసి అరకిలో బెండకాయలు అనమాట.
ఇంకా పచ్చిమిరపకాయలు ఇలా ఘాటు పెట్టుకోండి, మొత్తం కొయ్యొద్దు, ఎందుకంటే చీలికలుగా చేస్తే మొత్తం దేనికి దానికి విడిగా వెళ్ళిపోయి తొక్కులు తొక్కులుగా బాగోదు. సో ఇలా అయితే కాయ కాయగానే ఉంటుంది, టేస్ట్ వస్తుంది ఘాటు అనేది దిగి. సో ఇంకా ఇప్పుడు మనం టమాటాలను కూడా కట్ చేసేసుకుందాం. టమాటాలను కూడా స్లైసెస్ లాగా బారుగా కట్ చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా. పైన ఉన్న తొడియాన్ని చాలామంది తీయరు, అది మాత్రం తీసేయండి, ఎందుకంటే అది ఎందుకు పనికిరాదు. సో దానివల్ల ఏదో ఎఫెక్ట్ ఉంటుంది అది ఇది అని చెప్తారు. సో తీసేస్తే చిన్నదే కదా, ప్రాబ్లం ఉండదు. సో నేనైతే తీసేస్తాను, మీరు తీసేది తీయండి మీ ఇష్టం, బలవంతం ఏం లేదు. ఇది చిన్న విషయమే అయినా కానీ ఎందుకో చెప్పాలనిపించింది చెప్పాను. ఈ బెండకాయల జిగురు మాత్రం బాబోయ్ మామూలుగా లేదండి. చూసారు కదా, అసలు అవి కట్ చేయడం అయిపోయినా కానీ వస్తుందంటే చాకుకి ఆ రకంగా పట్టేసింది అనమాట. సో ఇప్పుడైతే నేను ప్యాన్ తీసుకొని, అదే ఒక తపాలా తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. దీంట్లో దాదాపు ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను అనమాట. నాలుగు స్పూన్లు అంటే పెద్ద స్పూన్ అండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు హీట్ అవ్వగానే నేను పోపు గింజలు తీసుకొని వేసుకుంటాను. పోపు గింజలు ఎందుకంటే టేస్ట్ బాగుండడం కోసం పోపు గింజలు ఖచ్చితంగా వేసుకోవాలి. కొంతమంది వేయరు, నేను చూసిన వాళ్ళల్లో. సో కొంతమంది వేస్తారు. సో వేయని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పోపు గింజలు వేసుకొని ఫస్ట్ అయితే ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేసుకోవాలి. వీటిని బాగా వేపుకోకూడదు, కొంచెం దోరగా వేపుకోవాలన్నమాట ఆవిరికి మగ్గిచ్చేలాగా. చూసారు కదా, ఇలా కలిదిప్పుతుంటే మొత్తం అయ్యే విడిలిపోతున్నాయి. మనం ఏం విడలు తీసి అవసరం లేదు. కొంతమందికి పని చేత కాక వాటిని డబల్ పనిలాగా చేసుకొని చేసుకుంటారు. మనకు అలా ఇష్టం ఉండదు, ఏదైనా ఒకేసారి కొట్టేయడమే ఇష్టం అనమాట. సో ఇలా వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో వేసుకోవచ్చులే కానీ చిటపటలాడిద్దని నేను చాలా వీడియోల్లో చెప్పాను, నాకు చిటపటలాడితే భయమని. సో అందుకోసం అనేసి నేను ఇప్పుడు వేసుకున్నాను అనమాట కరివేపాకు. ఇది ఇలా మగ్గుతున్నప్పుడే మనం బెండకాయలు కూడా తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఎందుకు బెండకాయలు అంటే మనకి జిగురు రాకుండా వేసుకోవడం కోసం, కొద్దిగా మగ్గిపోతుంది, టైం ఎక్కువ పట్టదండి. బెండకాయలు ఇలా వేసుకోవడం వల్ల చాలా తక్కువ టైంలో బెండకాయ పులుసు అయిపోతుంది. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా కారం తీసుకున్నాను, కానీ కొంచెం తగ్గించాను, ఇది గొడ్డు కారం కదా. సో మసాలా కారం అయితే టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. కళ్ళుప్పు వచ్చేసి నేను ఒక మూడు స్పూన్ల దాకా వేసుకున్నాను. ఉప్పు చాలపోతే మీరు కొంచెం వేసుకోండి, మాకైతే అది సరిపోతుంది. సో ఉప్పు తగినంత మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోండి. సో ఇప్పుడు మూత అయితే పెట్టేసి సిమ్లో పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఆవిరికి మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం మగ్గినాయి అండి. సో ఇప్పుడు మగ్గినప్పుడు టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేసుకొని మొత్తం కలబెట్టేసేసుకొని మనం మూత మళ్ళీ పెట్టుకోవాలి, ఎందుకంటే బాగా మగ్గడం కోసం. ఇప్పుడు బాగా మగ్గినాయి ముక్కలు కూడా చూసారు కదా, గ్రీన్ నుంచి వేరే కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు చింతపండు వచ్చేసి చూసారు కదా, కొత్త చింతపండు ఏ కలర్లో ఉందో. సో దీన్ని బాగా వాటర్ తీసుకొని ఆ ముక్కలన్నీ మునిగిపోయేదాకా మనం వాటర్ పోసుకోవాలన్నమాట. చింతపండుని కడుగుతా.
ఇలా ఇలా పోసుకోవాలి. ఇప్పుడు బాగా కలబెట్టుకొని ఏంటంటే కలబెట్టేసుకొని మనం కొద్దిగా మూత పెట్టేసామంటే ఒక టెన్ మినిట్స్ మరిగిపోతుందండి పులుసు, దాదాపుగా అయిపోవచ్చింది అనమాట. ఇప్పుడు అయిపోవచ్చేటప్పుడు మళ్ళీ మనం మూత పెట్టుకున్నాం కదా, తీసేసామన్నమాట. తీసేసినాక బాగా మరిగిపోయింది. అసలు ఫ్లాష్ కూడా తీసేసాను చూడండి, చాలా బాగా మరిగిపోయింది, తొందరగా అయిపోయింది పది నిమిషాల్లో. ముక్కలు అలా మగ్గబెట్టుకోవడం వల్ల తొందరగా అవుతుంది అనమాట మీకు పులుసు అనేది. పులుసులో వేసేస్తే ఒకేసారి చాలా టైం పడుతుంది, కొంతమంది అలాగే వేస్తారు. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా తొందరగా అవుతుంది, మీకు టైం సేవ్ అవుతుంది. అండ్ ఇప్పుడు గ్యాస్ రాకుండా ఏంటనేది అడిగారు కదా, అదే నేనే చెప్పాను కదా. సో ఏంటమ్మా అది అనుకుంటున్నారా? ఏం లేదండి, మన టీలో పొద్దున్నే ఏం వేసుకుంటాం, పంచదార వేసుకుంటాం. సో ఆ పంచదార అనేది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు, గ్యాస్ అనేది రానివ్వదు. సో చాలా బాగా అయితే పనిచేస్తుంది టెక్నిక్. ఇంకా కాస్తంత కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మరగనిచ్చేసి మనం కట్టేస్తే బెండకాయ పులుసు చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. ఇది ఇప్పుడు కొంచెం పలుచగా ఉంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ అనేది మరగనిస్తే కొంచెం చిక్కబడిపోతుంది. సో నెక్స్ట్ అయితే ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన వీడియోస్ని కొన్నింటిని చూడండి, ఇంకా ఉన్నాయి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching my videos. Thanks for my video watching friends. Bye bye bye.